హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వినాయకుడికి ప్రీతికరమైన ఉండ్రాళ్ళ తాలికల పాయసం చేసుకుందాం. ఇది ఎంత సులువుగా చేసుకోవాలో చూద్దామా? ముందుగా చిన్న బాండి పెట్టుకొని దాంట్లో అరకప్పు నీళ్లు పోసుకోండి. టేబుల్ స్పూను పంచదార వేయండి. అలాగే ఒక టీ స్పూను నెయ్యి కూడా వేసుకోండి. అవి కొంచెం మరుగు పట్టిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు బియ్యపిండి వేసుకుందాం. వేసుకొని కంగారు పడకుండా పొయ్యిని సిమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుకుందాము. అది అప్పుడే కలవపోయినా కూడా మీరు కంగారు పడబాకండి. తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం ముద్దగా చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు బాగా దాన్ని మర్దనా చేసుకొని ఇప్పుడు మన చిటికినేలంత సైజులో చిన్న చిన్న తాలికలుగా లేదా మనకి ఎంత పొడవులో కావాలో అంత సైజు తాలికల్ని చేసుకుందాం. మీ దగ్గర చక్రాల గిద్ద ఉందనుకోండి, దాంట్లో కూడా పెట్టి మీ తాలికల్ని చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత వాటిని చక్కగా అలా చేసుకునేసరికి మనకి టైం పట్టింది కాబట్టి చక్కగా ఆరిపోయి అవి విరిగిపోకుండా ఒకదానికి ఒకటి అతుక్కోకుండా చక్కగా వస్తాయి. ఇంకో విషయం ఏంటంటే నైటు బియ్యం పోసేసుకొని పొద్దున్నే వాటిని వడకట్టుకొని తడిపిండి కావాలంటే తడిపిండి లేదా ఆరబెట్టి కూడా పొడిపిండితో కూడా ఇవి చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా పిండిని పక్కకు తీసుకొని దానికి నీళ్ళలో నానబెట్టుకుందాము. మిగతా సగం పిండిలో మనము ఉండ్రాళ్ళు తయారు చేసుకుందాము. ఒక చిన్న గోళీ అంత ఉండ్రాళ్ళు తయారు చేసుకుంటే సరిపోతుంది. ఒకేసారి చక్కగా ఉండ్రాళ్ళు తాలికలు రెండు కలిపిన పాయసం చేసేసుకోవచ్చు. ఇప్పుడు గిన్నె పెట్టుకొని ఒక కప్పు నీళ్లు పోసి దాంట్లో ఒక కప్పు పాలు కూడా పోసుకోండి. అవి కొంచెం మరుగు పట్టిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే తయారు చేసుకున్న తాలికలు కూడా వన్ బై వన్ వేసేసుకుందాము. పాలు మరుగు పట్టిన తర్వాత మనం తాలికలు వేసి ఒక నిమిషం ఆగిన తర్వాత ఉండ్రాళ్ళు వేసుకోవాలి. అప్పుడే మనకి ఒకదానికొకటి అతుక్కుపోకుండా చక్కగా అన్నీ ఉడుకుతాయి అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడూ కూడా బెల్లం మనం లాస్ట్లో వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే పాలు ఇరిగిపోయే ఛాన్స్ ఉంటాయి. అందువల్ల జాగ్రత్తగా చేసుకోవాలి. మరో విషయం ఏంటంటే ముందుగానే మనం బెల్లం వేసుకుంటే తాలికలు ఉండ్రాళ్ళు ఉడకవు. పచ్చెనపప్పు సగ్గుబియ్యం ఇలాంటివి కూడా ఉడకవు. ఉడకపోవటాన మన నోటికి లబ్బర్ లబ్బర్గా తగులుతూ ఉంటుంది అన్నమాట. అలా దించే ముందే బెల్లం కలుపుకోవాలి. అలాగే తయారు చేసుకున్న ఉండ్రాళ్ళు కూడా వేద్దాము. వేసి ఒక్క నిమిషం పాటు కలపకుండా ఉండండి. అప్పుడు అవి చక్కగా ఉడుకుతాయి. ఈలోపు మనము ఒక కప్పు పిండి తీసుకున్నాం కాబట్టి ముప్పావు కప్పు బెల్లం తీసుకోండి, లేదా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే కప్పు కూడా తీసుకోవచ్చు. దాన్ని చక్కగా కరగబెట్టుకుందాం.
తరువాత సన్న సగ్గుబియ్యం వేసుకుంటున్నాను నేను, లావు సగ్గుబియ్యం వేయట్లా. లావు సగ్గుబియ్యం మీరు వేసుకోవాలనుకుంటే మీరు పక్కన ఉడకబెట్టుకొని వేసేసుకోవచ్చు. ఈ సన్న సగ్గుబియ్యం అనుకోండి, మనం వేయంగానే ఉడికిపోతాయి. ఒట్టి పాయసం భగవంతుడికి నైవేద్యంగా పెట్టకూడదు కాబట్టి నేను కొంచెం పచ్చెనగపప్పుని ఉడకబెట్టుకొని వేసుకుంటున్నాను. ఏమాత్రం ఉడకాలంటే అటు ముక్క అయ్యేటట్టు అయితే సరిపోతుంది. అలాగే మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదా పిండిని, ఆ పిండి కూడా దీంట్లో వేసేసుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు ఇవన్నీ ఉడకనివ్వండి. అవి ఉడికిన తర్వాత ఇప్పుడు మనం కరగబెట్టుకున్న బెల్లంని పోసేసుకుందాం. పోసేసుకొని చక్కగా అదంతా కలిసేటట్టు మెల్లిగా కలుపుకోవాలి, లేదా తాలికలు ఇరిగిపోతాయి. భయపడకుండా ప్రశాంతంగా చేసుకుంటే ఎటువంటి వంట అయినా అద్భుతంగా కుదురుతుంది. అది ఎంత రెడీ అయిన తర్వాత ఇప్పుడు రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఏమేమి ఉంటాయో అవన్నీ వేసుకుందాం. పచ్చి కొబ్బరి ముక్కలు కూడా చక్కగా వేసుకొని కిస్మిస్, నల్ల ద్రాక్ష వేసి చక్కగా దోరగా వేయించుకుందాము. ఇప్పుడు యాలక్కాయ పొడి, మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసి మరొక్కసారి కలుపుకుందాం. అంతేనండి, తయారైపోయింది మన ఉండ్రాళ్ళ తాలికల పాయసం. చూపించిన విధముగా మీరు తయారు చేసుకొని ఆ బొజ్జగణపయ్యకి నివేదన చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bharathi home chef ఛానల్ని సపోర్ట్ చేయండి.